హాయ్ అండి, welcome to Amalapuram Ruchulu. నా గొంతు కొంచెం పోయింది, కొంచెం మనకి ఎలాగ చలి ఎక్కువ ఉంది కదా, సో దానివల్ల డిస్టర్బ్గా ఉందన్నమాట. మీరు చూస్తున్నది నువ్వుల కారప్పొడి అండి. ఇది మీకు రైస్లోకి అలాగే టిఫిన్స్లోకి దోశలు వేసుకుంటాం కదా, దోశ వేసుకున్న తర్వాత కొంచెం పైన నెయ్యి అప్లై చేసుకుని పౌడర్ చల్లుకుని దోశలు వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇది కంప్లీట్గా నువ్వులతో చేసింది కాబట్టి మీకు ఇందులో కాల్షియం అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. మనకి కాల్షియం ఎక్కువ ఉండే ఫుడ్ ఐటమ్స్లో నువ్వులు మనం చెప్పచ్చు అనమాట. పిల్లలు పెద్దలు అందరూ కూడా మనం చక్కగా ఇలాంటి ఒక పౌడర్ చేసుకుని పెట్టుకుంటే మనం టిఫిన్స్లోకి అలాగే రైస్లోకి, నెక్స్ట్ మనం వెజ్ ఐటమ్స్ దొండకాయ ఫ్రై, బంగాళదుంప ఫ్రై, వంకాయ ఫ్రై, సో అలా చేసుకుంటాం కదా. ఏది చేసుకున్నా పొట్లకాయ ఏది చేసుకున్న ఫ్రైలు మనం ఒక టూ త్రీ స్పూన్స్ ఇది యాడ్ చేసుకుంటే రెసిపీ అయితే సూపర్ ఉంటుందండి. చాలా అంటే మనం ఎప్పుడు చేసుకునే దానికంటే ఇంకా ఎన్హాన్స్ అవుతుంది టేస్ట్ అనేది. ఎందుకంటే ఇందులో మనకి కరివేపాకు, చింతపండు, పప్పు దినుసులు, ఎండుమిర్చి, వెల్లుల్లి, సో ఈ మనకి నువ్వులు ఇవన్నీ ఉంటాయి కదా, సో చాలా బాగుంటుందండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel Amalapuram Ruchulu. మళ్ళీ మంచి వీడియోస్తో మీ ముందుంటుంది మీ Amalapuram Ruchulu. Please like, share and subscribe. Thank you for watching.